A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
కాకినాడ జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆదేశాల మేరకు సంక్రాంతి రోజుల్లో సాంప్రదాయ క్రీడలు అనే పేరుతో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చర్యలు తప్పవని తుని టౌన్ సిఐ గీతా రామకృష్ణ హెచ్చరికలు జారీ చేశారు. కోడి పందాలు, పేకాట నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకుంటామని, జూదం అనే వ్యసనం ప్రజల యొక్క జీవితాలను నాశనం చేస్తుందని, అసాంఘిక కార్యకలాపాల్లో పాల్గొనే వారిని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించమని చెప్పారు. కోడి పందాలు, జూదం వంటి వాటి వల్ల ప్రజలు సులభంగా డబ్బులు సంపాదించాలని ఆశపడి పందాలు వేసి వారి యొక్క ధనాన్ని నష్టపోతున్నారని, దీనివల్ల వారి కుటుంబాల్లో పండగ పూట కుటుంబం ఇబ్బంది పడే అవకాశం ఉందన్నారు. కనుక ఎక్కడ కోడి పందాలు, జూదం నిర్వహించకుండా ఉండేందుకు చర్యలు చేపడుతున్నామని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ మన తూర్పుగోదావరి జిల్లా శ్రీ ఎస్ సతీష్ కుమార్ గారి ఆదేశాల మేరకు మన తుని పట్టణ పరిధిలో కూడా ఈ సంక్రాంతి సందర్భంగా ఎటువంటి కోడి పందాలు కానీ, జూదం అంటే పేకాట్లు కానీ, గుండాట్లు కానీ నిర్వహించకుండా మేము తగిన చర్యలు తీసుకుంటున్నాము. ఇవి హైకోర్టు వారు కూడా దీని మీద స్పష్టమైన ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. ఈ ఉత్తర్వులు అనుస అనుసారం ఇటువంటి యాక్టివిటీస్ ఎవరు చేసినా కానీ కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ కేసుల్లో మేము ఈ జోదక జోద క్రీడలు ఏవైతే నిర్వహించారో చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళపై కఠిన చర్యలు తీసుకొని కేసులు నమోదు చేస్తాము. అట్లాగే ఈ కేసులు నమోదు చేసిన వాళ్ళ మీద కూడా రాబోయే పది సంవత్సరాల వరకు నిఘా కూడా ఉంచడం జరుగుతుంది. సస్పెక్ట్ షీట్లు ఓపెన్ చేస్తాము. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ జోదం జోలికి వెళ్ళి మీ డబ్బుని పోగొట్టుకోవద్దు, అనవసరమైన కేసుల్లో కూడా ఇన్వాల్వ్ కావద్దని కోరుకుంటున్నాము. సంక్రాంతి అనేది మీరు కుటుంబ సభ్యులతో, మీ బంధువులతో ఆనందంగా గడపాలని, మీ ఇళ్ళ ఇళ్ళ వద్ద సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాము. ఈ జోద క్రీడల్లోకి వెళ్ళి మీ డబ్బులు పోగొట్టుకొని, ఆస్తులు పోగొట్టుకొని, తద్వారా కేసులు తెచ్చుకొని ఇబ్బందులు పడొద్దని అందరికీ కోరుకుంటున్నాను. కాబట్టి ఈ హైకోర్టు ఉత్తర్వులను అనుసరించి మేము దీని మీద స్పెషల్ డ్రైవ్ కూడా టీమ్స్ ఫామ్ చేసాము. మన లిమిట్స్లో అన్ని పబ్లిసిటీ మా పబ్లిసిటీ కూడా చేస్తున్నాము. ఫ్లెక్సీలు, ఆటోల ద్వారా, మైక్ ద్వారా కూడా దీని మీద ప్రజలందరికీ కూడా అవేర్నెస్ కూడా కల్పించడం జరిగింది. కాబట్టి నిర్వాహకులు కానీ, నిర్వహణ నిర్వహించేవారు కానీ వీరు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఉండమని హెచ్చరిస్తున్నాను వీళ్ళందరికీ కూడా. కాబట్టి ఈ సంక్రాంతి అనేది సాంప్రదాయబద్ధంగా ఉండాలి తప్ప జూదం, మద్యం, ఈ కోడి పందాలు, యానిమల్స్ని హింసించటం, బర్డ్స్ని ఇట్లాంటివి అనేది చట్ట వ్యతిరేకం. కాబట్టి కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. దీన్ని అందరూ గమనించి మాకు సహకరించాలని కోరుకుంటున్నాను.